అందరికీ నమస్కారం. ఇప్పుడు మన వీడియో ఏంటంటే, మన ఆశ్రమంలో ఉన్న అవ్వ తాతలకైతే మనం అయితే ఆపరేషన్ అయితే చేయించాం కదా. వాళ్ళలో వాళ్ళకి ఇప్పుడు ఎలా ఉంది, వాళ్ళకి ఆపరేషన్ చేయక ముందు ఎలా ఉంది, చేసిన తర్వాత ఎలా ఉంది అనేది ఒకసారి మనం అయితే మాటలు తెలుసుకుందాం. నేను ఈ వీడియో తీస్తున్నా. ఆపరేషన్ ఎవరెవరు చేయించుకున్నారంటే మన ఆదం పెద్దమ్మ, కిష్టమ్మవ్వ, అలానే మన లక్ష్మీదేవమ్మవ్వ, వెంకటరమణప్ప తాత, రంగప్ప తాత, వీళ్ళ ఐదు మందికి అయితే ఆపరేషన్ అయితే చేయించాం కదా. వీళ్ళకి ముందు ఇప్పుడుకి డిఫరెన్స్ ఎలా ఉందనేది ఒకసారి వాళ్ళ మాటల్లోనే తెలుసు అడిగి తెలుసుకుందాం ఒకసారి. ఆదం పెద్దమ్మ, నీకు ఎట్లుంది ఇప్పుడు? ముందుకు ఎట్లుంది, ఇప్పుడు ఎట్లుంది?
బాగుంది.
బాగుందా? అంతే బాగుంది అంతేనా?
అంతే, ఇంకేమి బాగుంది.
ముందు బాగా కనపడుతున్నా, ఇప్పుడు బాగా కనపడుతున్నా?
ముందు ఎడమ కన్ను కనపడకపోయా, ఇప్పుడు కానొస్తుంది.
బాగా కనొస్తుందా? ఇబ్బంది ఏం లేదా?
ఏం అంటే లేవు.
మంట, కళ్ళు నొప్పులు అట్లా ఏం లేవా? ఏం లేదా? ఇప్పుడు కిష్టమ్మవ అన్నాడు. కిష్టమ్మవా, నీకెట్లుంది?
నాకు బాగుందప్ప. ముందు బట్ట తెరేసినట్టు కనపడుతుండే, ఆపరేషన్ చేసినాక ఇప్పుడు బాగుంది. అయితే కొంచెం కుచ్చుకుంటుంది. అడిగిన డాక్టర్ను ఏరే రాఫ్స్ ఇచ్చినాడు, అది ఇంకా వాడలే.
వాడాలి అవి.
ఇప్పటికైతే బాగుంది. అది వాడితే ఎట్లుంటుందో తెలుసుకోవాల.
వాడు వాడాలి. ఇప్పుడు ఇంకైతే బాగుంది, కళ్ళు అయితే బాగున్నాయి కదా,
బాగుంది, కన్నులైతే బాగున్నాయి.
బాగా కనపడుతున్నాయి.
మంజులమ్మ తల్లి, శరణ్ బాబు బాగా నూరేళ్ళు చల్లగా ఉండాల, మంచి భార్య దొరకల్లా, కొండంత కొడుకులు కావాల.
నీ మా సరే అది ఓకే, కానీ
శరణ్ శరణ్ బాబు ఎవరు?
పేరు తిరగలేదు అవ్వకి, అవ్వకి పేరు తిరగలేదులే.
శ్రావణ్ బాబు, శ్రావణ్ బాబు.
చూడండి, మన అవ్వ పేరు తప్పు చెప్పిందని పక్క నుంచి ఆదం పెద్దమ్మ కామెంటరీ ఇస్తాను అట్లా. ఇప్పుడు మన లక్ష్మీదేవి అమ్మవారు అడుగుదాం. లక్ష్మీదేవి అమ్మవా,
ముందేమో ఊరు మస్ మసకలు మసకలు ఉండే కనపడుకోకుండా కుడికన్ను.
అది కుడి కన్నా
ఇప్పుడేమో ఆపరేషన్ చేసినట్టు బాగా కనపడుతుంది, బాగా కనపడుతుంది.
బాగా కనపడుతుందా?
ఈ అద్దాలు పరిగిలినాయి రాజు.
అద్దాలా? మీరు పడుకునేటప్పుడు అవి తీసేసి పడుకోవాలా?
లేదు, నేను ప రాత్రి చూస్తామని రాత్రి అమ్మతో చెప్దాం అనుకుంటే చెప్పలేదు. ఇటు ఎవరివి జిలినాయి ముందు కూడా ఇట్లా జిలినాయి, ముందు ఇట్లా జిలినది ఇట్లా పెట్టుకోవడంలో పగిలిపోయింది.
నీదొకటే జీలిందా?
ఇప్పుడు చూసుకుంటే బాగా వెళ్తారు బయట పరిజిల్లు మళ్ళీ ఆ పెద్ద ఇవి అట్లా లేవు.
నీదొక్కటే జీలినాయి.
ఇది చూడు రాజు,
అంటే మీరు ఏం చేస్తున్నారంటే పనుకునేటప్పుడు అద్దాలు పెట్టుకోమనుకుంటున్నారు.
నేను పండుకుని
పనుకోకూడదు, పనుకునేటప్పుడు అద్దాలు పెట్టుకోకూడదు.
లేదు రాజు.
సరే, ఒకవేళ ఇవి వెళ్ళిపోతే కొత్త తెద్దాంలే, సరేనా? ఇవి నాకు తెలిసి పోవు, ఏం ఎక్కువ పడిందిలే.
సరేలే రాజు.
ఒకవేళ వెళ్ళిపోతే కొత్త తెద్దాంలే.
అదే అది చెప్పాలి కదా, నిన్ననే చెప్దాం అనుకుంటే చెప్పలేకపోతే నేను.
సరే సరే బాబు. ఇప్పుడు నీకు కళ్ళు అయితే బాగా కనపడుతున్నాయి కదా, ఇబ్బంది ఏం లేదా?
బాగా కనపడుతున్నాయి నేను, ఏం లేదు. అప్పుడు మసక మసక ఉండే కాబట్టి ఇప్పుడు బాగా కనపడుతుంది.
వెంకటరంగప్ప తాత, వెంకటరంగప్ప తాత, నీకెట్లా కనపడుతున్నాయి?
చెప్పప్ప. నాకు బాగా కనపడుతుంది. ఎడమ కన్ను కనపడకుండా ఉండే, ఈ ఆపరేషన్ చేయించుకున్నప్పుడు బాగా కనపడతాడు. రెండు కన్నులు బాగా నీట్గా కనపడుతున్నాయి ఇప్పుడు.
ఇబ్బంది ఏం లేదు, నొప్పి కళ్ళు అట్లా?
ఏ ఇబ్బంది ఏం లేదు, నొప్పి గిప్పి ఏంది లేదు నాకు.
అవునా, బాగుంది అదే.
బాగుంది, నొప్పి కానీ ఏం కానీ లేదు.
ఇంకైతే ప్రాబ్లం లేదు నీకు, ఇంకా పని నీ పని నువ్వు బాగా చేసుకుంటావు.
నాకు ప్రాబ్లం అయితే లేదు. రెండు కన్నులు బాగా కనపడుతున్నాయి ఇప్పుడు. అప్పుడు ఒక కన్ను ఇది ఉరువు కనపడకుండా ఉండే, ఎడమ కన్ను అసలే కనపడేదిలే.
అసలే కనబడకపోయా.
ఒక కన్నుతోనే చూసుకుంటా అంటే రెండు కన్నులు రెడీ అయిపోయా, ఇంక ఇబ్బంది లే.
డ్రాప్స్ వాడుతున్నావా వాళ్ళు ఇచ్చినవి?
వాడతాను వాడతాను.
రంగప్ప తాత నువ్వు?
నాకు బాగుంది, ఏం తొందర లేదు. ఇప్పుడు బాగా ఆపరేషన్ అయిన ఉండి బాగా కన్నులు బాగా కనపడుతున్నాయి, నొప్పి లేదు, మంట లేదు, ఏం లేదు.
అవునా? ఏం లేదు, బాగా కళ్ళు బాగా కనబడుతున్నాయి.
బాగా బాగా service బాగా కనపడుతున్నాయి.
వాళ్ళు డాక్టర్లు ఇచ్చిన డ్రాప్స్ అవన్నీ వాడుతున్నావా?
మాత్రలన్నీ అయిపోయినాయి. నీ చుక్కల మందు కండ్లకి వేసుకున్నాయి, అది ఉంది.
అవి అయిపోతే సరిపోతుంది ఇంకా నీకేం బాధ లేదు, నువ్వు బాగా యాక్టివ్గా ఉన్నావు. కళ్ళు కూడా బాగా కనబడుతున్నాయి కదా, ఇంకేం ఇబ్బంది ఉండదు నీకు, పని బాగా చేసుకుంటా నీ పని నువ్వు.
బాగా బాగా.
ఇప్పుడు అందరికీ అయితే బాగుందని అయితే అన్నారు, కొంచెం అయితే అవ్వకైతే కొంచెం కళ్ళు గుచ్చుకుంటాను అన్నారు. ఇంకా అదే అదొకటే ప్రాబ్లం ఉంది నాకు తెలిసి, ఇంకా అందరికీ ఏ ప్రాబ్లం అయితే లేదు. ఇంకా అవ్వకైతే స్పెట్స్ అయితే కొంచెం గ్లాస్ చీలింది అంటుంది, కానీ అది అదైతే నాకు తెలిసి ప్రాబ్లం ఉండదు. ఒకవేళ అది పోతే కూడా కొత్తదైతే తీసుకుని వద్దాం మనం. ఇప్పుడైతే మీకు సంతోషమే కదా ఇప్పుడు బాగా కళ్ళు అని
బాగుంది,
బాగా
బాగుందప్పా.
సంతోషంగా ఉంది, బాగా
సంతోషంగా ఉందప్పా.
బాగుందా?
కనపడుతున్నాయి నాకు.
ఇప్పుడేం ఇబ్బంది లే, మీ పని మీరు
ఏం
ఇప్పుడు ఏమి ఇబ్బంది
చేసుకుంటారు,
ఇబ్బంది లేదు.
లేదు.
మాకైతే ఇబ్బంది ఉండదు.
ఇదైతే మసకలు మసకలు ఉంటే ఉరువు కనపడుతుంది, ఇది ఒకటి కనపడతాడు, ఇది పువ్వులు కనపడుతుంది, ఇప్పుడు బాగా కనపడతాడు.
ఇప్పుడైతే చూసారు కదా, అవ్వ వాళ్ళకైతే ఆపరేషన్ అయితే మంచిగా జరిగింది, ఎవరికి ఏ ప్రాబ్లము లేదు, కళ్ళు కూడా చాలా బాగా కనపడుతున్నాయి. నాకు తెలిసి అవ్వ వాళ్ళకి ఇంకా వాళ్ళ పనులు వాళ్ళు ఈజీగా చేసుకుంటారని అయితే నేను అనుకుంటున్నా. ఇప్పుడు మీకు కళ్ళు బాగా కనపడుతున్నాయి, ఇంకా అన్నీ బాగున్నాయి, ఏం బాధలు లేవు.
కనబడుతుంది.
ఇంకా ఏమైనా ఉన్నాయా?
ఏం ఇబ్బంది లేదు, ఏం ఇబ్బంది లేదప్పా.
ఆరోగ్యం బాధలే, మళ్ళీ బయట బాధలు చెప్పొద్దండి.
ఆరోగ్యం బాగుంది, ఆరోగ్యం బాగుంది, బయట బాధలు ఏం లేవు, ఏం ఇబ్బందులు లేవు.
ఆరోగ్యం బాధలు ఏమైనా ఉన్నాయా? ఏమీ లేవా? నీ ఆదాయం పెద్ద మేళ సైలెంట్ ఉంది, నీకేదో బాధలు ఉన్నాయి, ఏం బాధలు ఉన్నాయి?
ఏం బాధ లేదు. వంకాయలను కారం పెట్టకూడదు
వంకాయలు కారం పెట్టకూడదా? చూడండి, వంకాయలు కారం మన ఆశ్రమంలో పెట్టకూడదంట. ఎవరు చెప్పినారు పెట్టకూడదని?
డాక్టర్లు.
డాక్టర్ చెప్పినాడా?
మజ్జిగ తాగకూడదంట.
ఇప్పుడు మీకు కళ్ళు బాగా కనబడుతున్నాయి, ఇంకా అన్నీ బాగున్నాయి, ఏం బాధలు లేవు.
కనబడుతుంది.
ఇంకా ఏమైనా ఉన్నాయా?
ఏం ఇబ్బంది లేదు, ఏం ఇబ్బంది లేదప్పా.
ఆరోగ్యం బాధలే, మళ్ళీ బయట బాధలు చెప్పొద్దండి.
ఆరోగ్యం బాగుంది, ఆరోగ్యం బాగుంది, బయట బాధలు ఏం లేవు, ఏం ఇబ్బందులు లేవు.
ఆరోగ్యం బాధలు ఏమైనా ఉన్నాయా? ఏమీ లేవా? నీ ఆదాయం పెద్ద మేళ సైలెంట్ ఉంది, నీకేదో బాధలు ఉన్నాయి, ఏం బాధలు ఉన్నాయి?
ఏం బాధ లేదు. వంకాయలను కారం పెట్టకూడదు
వంకాయలు కారం పెట్టకూడదా? చూడండి, వంకాయలు కారం మన ఆశ్రమంలో పెట్టకూడదంట. ఎవరు చెప్పినారు పెట్టకూడదని?
డాక్టర్లు.
మజ్జిగ కూడా తాగకూడదా?
తాగద్దు.
తాగకపోతే బాగా ఫోన్లే, కొద్ది రోజులే కదా, బాగా అయిపోయి మళ్ళా.
మజ్జిగ మాత్రం తాగొద్దండి. నెల వరకు నీళ్ళు పోసుకోవద్దండి.
నీళ్ళు పోసుకోద్దన్నాడా?
నలభై రోజులు
ఎట్లుండాలో ఏమో.
ఒళ్ళుకు పోసుకోవచ్చులే, కళ్ళ తలకు పోసుకోకుండా ఒళ్ళుకు
తలకు
ఒళ్ళు పోసుకుంటే తలకాయకి
పోసుకోండి.
పోసుకోవాలి నలభై రోజులు.
పోయింది, ఒళ్ళుకి పోసుకుంటే ఏం చేయాల?
ఒళ్ళు నీట్గా ఉంటుందిలే, ఒళ్ళు పోసుకో, అంతేనా నీ సమస్య? సమస్య చెప్పమంటే నువ్వు నీళ్ళు పోసుకోలేంది నీ సమస్య అయిపోయింది అయితే ఇప్పుడు.
అదే సమస్య.
నీళ్ళు పోసుకోలేదే సమస్య, తలకు నీళ్ళు
ఇంకేం సమస్యలు ఉన్నాయి?
ఏం సమస్య లే, కాళ్ళు నొప్పులు బలమైంది.
పోసుకోలేదే అని బాధ.
నొప్పులు బలమైనయా? ఎలా?
పడి
పడితే ఇంకా నొప్పులు కాక ఎప్పుడు పడినావు?
మొన్న ఆపరేషన్ చేయించుకున్న రెండు దినాలకి మంచి మీద కిందకి ఇట్లా బాధపడినా, ఈ మా కళ్ళు ఈ మా చేతులు నొప్పిస్తాను.
నొప్పులు పడినాయి. ఎట్లా పడినావు నువ్వు? కిందికి ఎట్లా పడుతుంది?
తిప్పుకుండే పోయా.
ఇప్పుడు బాగుంది కదా, నొప్పులు ఉన్నాయి ఏమన్నా?
ఉన్నాయి.
ఈడ
ఈ మాకలు నొప్పులు.
దానికి కూడా ఏమన్నా ఆయింట్మెంట్ ఇద్దాము, చూద్దాం తగ్గుతుందో లేదో. సరేనా? ఇంకేం బాధలు లేవు కదా?
ఏం బాధలు, బాగున్నా.
బాగున్నారు అయితే. అంతే కదా తాత మీకు?
ఇంకా అంతేనబ్బా, ఏం లే.
ఇంకేం లేదు, తిని పండుకోవడం అంతేనే.
ఆపరేషన్
కన్నులు బాగున్నాయి,
అంతే, ఇంకేముంది బాధ.
ఆపరేషన్ ఎలాంటి పోండి, నేను నన్ను రమ్మనిలే అన్నమాట అప్ప, నన్ను రమ్మని లేదు, మీరు అడ్డు పోండి అని.
ఒళ్ళు బాగుంది.
ఆపరేషన్కా?
కాదు చూపించు,
చెకప్కి పోయినప్పుడా?
అందరినీ రమ్మనబ్బా అని, అందరినీ అందరూ అంటే పోండమ్మా అని చెప్తున్నమ్మా. అబ్బా అదే అంత పోతాబ్బా,
నన్నేం పిల్లలమ్మో మీరే పోండి అని.
ఆపరేషన్ అయిన వాళ్ళు పోలే కానీ ఆపరేషన్ కానోళ్ళు ఎలా?
ఏమో అడిగి ఆపినా,
ఆపరేషన్ అయ్యిండే వాళ్ళు అంతా పోండమ్మా అని చెప్తున్నబ్బా.
నన్ను పిల్లదు అని అందరినీ పిలిచినారు,
నువ్వేం నువ్వు రాలేదు అని, నాకు పిల్లలేదమ్మా, నేను రాలేదు, మీరు పోండి అని
అందరినీ పిలిచినారు కానీ పదాన్ని.
ఈ వీడియో మీకు నచ్చితే
ఈ వీడియో మీకు నచ్చితే
ఈ వీడియో మీకు నచ్చితే లైక్
లైక్ చేయండి,
లైక్ చేయండి,
చేయండి,
షేర్ చేయండి,
షేర్ చేయండి,
షేర్ చేయండి,
కామెంట్ చేయండి,
కామెంట్ చేయండి,
కామెంట్ చేయండి,
అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.
అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
చేసుకోండి.
బాయ్.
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 Bye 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 bye.
bye.